యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగము ప్రభువు తనను తాను ఎలా తగ్గించుకున్నాడు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనంలో, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేయించుకోవటానికి ఆయన రాలేదు, పరిచర్య చేయటానికి వచ్చాడట. అంతేకాకుండా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన యొక్క ప్రాణమును మన కొరకు ఎందుకు పెట్టాడంటే, ఆయన ప్రాణము ద్వారా మనకి పాప విమోచన అనేది కలుగుతుంది. అందుకే ఆయన తన ప్రాణమును నిచ్చుటకు వచ్చినని చెప్పాను. క్రీస్తు యేసు పాపులను రక్షించుటకు వచ్చెను అనేటువంటి మాట నమ్మదగినది, అది పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని లేఖనం చెబుతున్నది. అంతేకాకుండా క్రీస్తు ప్రభువారు ఆయన ఎలా తగ్గించుకున్నాడు, ఆయన దేవుడై ఉండి కూడా ఆయన తను తాను ఎలా తగ్గించుకున్నాడు అనేది మనం లేఖనాల్లో పరిశోధించుదాం. యోహాను సువార్త 13వ అధ్యాయం 4వ వచనంలో, భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. 5వ వచనంలో, అంతటా పల్లెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యుల పాదములు కడుగునంతగా తగ్గించుకున్నాడండి. మీరు ఆలోచన చేయండి, ఆయన దేవుడై ఉండి మనుషుని పోలికగా పుట్టి మనుషుని స్వరూపము ధరించుకొని మనుషుని యొక్క పాదాలు కడుగునంతగా తగ్గించుకున్నాడండి. ఈ మాటను ఒకసారి మనిషి ఎవరైనా ఊహించినట్లయితే దేవుడు మానవుడి పాదములు కడుగుటం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అందుకే క్రీస్తు ప్రభువారు ఎంతగా తగ్గించుకున్నాడంటే, ఆయన తన శిష్యులను పాదములు కడుగునంతగా, శిలువ మరణము పొందనంతగా ఆయన తగ్గించుకున్నాడు. 33.5 సంవత్సరములు ఆయన భూమి మీద శరీరముతో ఉన్నప్పుడు ప్రభువు ఆయన దేవుడై ఉండి కూడా, దేవుని కుమారుడై ఉండి కూడా మళ్ళీ ఆయన తనను తాను తగ్గించుకొని మళ్ళీ మనకు మాదిరికరముగా ఉన్నాడు. ఎందుకంటే మనము కూడా ఆయనలాగా తగ్గించుకొని జీవించటానికి.
అందుకు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉన్నాడు. అంతేకాదంట, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనక. దేవునికి సమానం ఎవరండి? పరలోకంలో తండ్రి క్రీస్తు ప్రభు వారికి సర్వ అధికారం ఇచ్చి ఉన్నాడు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి ఆ పరలోకంలో ఉన్నటువంటి ఆ సింహాసనమును వదిలిపెట్టి ఎలా వచ్చాడంటే, ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకునేను, తనను తాను తగ్గించుకున్నాడు. అంటే దీన్ని బట్టి, ఈ లేఖనమును బట్టి మనము చూసినట్లయితే ఆ పరలోకపు పట్టణాన్ని, ఆ సింహాసనమును అన్నీ కూడా వదిలిపెట్టి క్రీస్తు ప్రభువారు ఎంతగా తగ్గించుకున్నాడు అనేది మనకి ఈ లేఖనం బట్టి అర్థమవుతుంది. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తనను తాను తగ్గించుకొనెను. ఇంతగా తగ్గించుకున్నటువంటి క్రీస్తు ప్రభువారు ఎందుకు ఆయన తగ్గించుకున్నాడంటే, మన అందరినీ పాపము నుండి విమోచించటానికి, మనల్ని పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేయటానికి, ఆ యొక్క పరలోక పట్టణంలో మనం ఆయనతో కూడా యుగ యుగాలు ఉండటానికి ప్రభువు తనను తాను తగ్గించుకొనెను. అందుకు Bible కూడా ఏం చెబుతుందంటే, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకున్నటువంటి వ్యక్తి తగ్గింపబడును అని Bible స్పష్టంగా మాట్లాడుతుంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 7వ వచనంలో, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. దరిద్రుడాయను అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇది శరీర సంబంధమైనటువంటి దారిద్ర్యము కాదు. ఒకవేళ శరీర సంబంధమైనటువంటి దారిద్ర్యము అంటే ఆయన ధనవంతుడు, ఆయన ధనవంతుడై ఉండియు అని వ్రాయబడింది. ధనవంతుడంటే దేవుడు ఈ సృష్టికి అధిపతి. ఆయన కాడ ధనము తక్కువ ఉండదు. అంటే ఈ యావత్తు సృష్టి ఆయన మూలముగా కలిగింది. ఆయన మన కొరకు దరిద్రుడై మనలను ధనవంతులు కావాలని, ధనవంతులు అంటే ఆత్మ సంబంధమైనటువంటి ధనము, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం. అందుకు ప్రభు కూడా అంటాడు ఆ ధనవంతుడిని, నీ వెళ్ళి నీ ఆస్తి అమ్మి బీదలకు ఇచ్చి వచ్చి నన్ను వెంబడించము, నేను నీకు పరలోకంలో ధనం ఇస్తానన్నాడు. అంటే పరలోకంలో ధనం ఉంటుందా? అంటే ఉదాహరణకి ఈ లోకంలో ఉన్నటువంటి దారిద్ర్యము కాదు, ఈ శరీర సంబంధమైనటువంటి దారిద్ర్యము కాదు, కానీ ఆయన మనలను ఐశ్వర్యవంతులుగా చేయటానికి, అనగా ఆత్మ సంబంధమైనటువంటి ఐశ్వర్యవంతులు చేయటానికి మన కొరకు ఆయన దరిద్రుడాయను. సహోదరులారా, నీవు ఈ లోకంలో డబ్బు ఉందని, ఆస్తి ఉందని, హోదా ఉందని, పలుకుపడి ఉందని, ఇవన్నీ ఉన్నాయని నీవు హెచ్చించుకున్నట్లయితే ఒకరోజు నీవు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ లోకంలో నీవు శాశ్వతముగా ఉండలేవు, ఏ మనుషుడు కూడా ఉండలేడు. అందుకు Bible చెబుతుంది, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. నీవు ఏ విషయంలో అతిశయించుతావో, ఏ విషయంలో నీవు గర్విస్తావో, ఏ విషయంలో నీవు అహంకారము కలిగి ఉంటావో నీవు తగ్గించుకోవాలని Bible గ్రంథము స్పష్టంగా మాట్లాడుతుంది. ప్రభువు తనను తాను తగ్గించుకున్నాడు. పరలోక పట్టణాన్ని వదిలిపెట్టి, సింహాసనం వదిలిపెట్టి, ఆయన మనుషుని పోలికగా పుట్టి తను తాను రిక్తునిగా చేసుకొని దాసుని స్వరూపం ధరించుకున్నాడు. అయితే మనల్ని దేవుడు తన స్వరూపమందు తన పోలికందు పుట్టించాడు కాబట్టి ఈ లోకంలో మనము గర్వించకుండా, అతిశయించకుండా మళ్ళీ మనిషి తనను తాను తగ్గించుకొని జీవించమని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ వందనాలండి. ఆమేన్.